Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు గోధుమ పిండితో పాతకాలం నాటి ఒక సింపుల్ స్వీట్ రెసిపీని చేసి చూపిస్తున్నాను. నైంటీస్ కిడ్స్కి అయితే ఈ స్వీటు తెలిసే ఉంటుంది. పాతకాలంలో మన పెద్దవారైతే పిల్లలు ఏమన్నా తినాలి అన్నప్పుడు ఇలాంటి స్వీట్స్ చేసిచ్చేవారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ సింపుల్ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లో హాఫ్ కప్పు బెల్లం తురుము వేసుకొని హాఫ్ కప్పు వరకు నీళ్లు కూడా వేసుకొని కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం కరిగిపోతుంది. స్టవ్ మీద పెట్టి కరిగించామంటే చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. నేనైతే స్టవ్ మీద పెట్టుకోలేదు. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం అనేది కరిగిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేస్తున్నాను. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల బెల్లంలో ఏమన్నా నలకలుంటే ఫిల్టర్ అయిపోతాయి. ఈ బెల్లం నీళ్ళని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్టైరర్ పెట్టేసుకొని రెండు కప్పుల గోధుమ పిండిని జల్లించుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నాను. మరొక కప్పు గోధుమ పిండిని కూడా వేసుకొని జల్లించుకోవాలి. మీకు స్వీట్ తక్కువ కావాలి అంటే ఇంకొంచెం బెల్లం కూడా తగ్గించుకోవచ్చు, ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, రెండు కప్పుల గోధుమ పిండిని కూడా ఇలాగే జల్లించుకున్నాను. ఇప్పుడు ఒక చిట్కా వరకు సాల్ట్, ఒక చిట్కా వరకు బేకింగ్ సోడా వేసుకొని పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేసుకుని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనము బెల్లాన్ని కరిగించుకొని ఫిల్టర్ చేసుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకున్నామంటే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో పిండి అనేది కలుపుకోవచ్చు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మరి మనకు గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్లు కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఒకవేళ జారుగా అయిందంటే కొద్దిగా పిండి వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసేసుకొని ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్లాగా చేసేసుకొని కాగుతున్న ఆయిల్లో వేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అనేది బాగా కాగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్లో ఫ్రీగా తిరిగేటట్టుగా వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకోకూడదు ఈ బోండాలు అనేటివి. వీటిని తీపి బోండాలని కూడా అంటారు, బెల్లం ఉండలని కూడా అంటారు. ఇలాగే ఆయిల్లో వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. మొత్తం కూడా బాగా సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే కన్సిస్టెన్సీ అనేది ఇంకొద్దిగా పలుచగా చేసుకుంటే మొత్తం సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఇలా మనం పిండిని గట్టిగా కలుపుకొని చేసుకోవడం వల్ల ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చేసుకుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఈ మెథడ్లో. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుంటున్నాను. మిగతా అన్నిటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.